ఈ రాష్ట్రంలో ఏకైక ప్రజల వాయిస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఏకైక అపోజిషన్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా ఆయన మాట్లాడితేనే ప్రభుత్వానికి ఆ కష్టం అనేది చేరిద్ది. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ప్రజల తరపున ఎవరు మాట్లాడే వాళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరూ లేరు. అన్ని పార్టీలు చంద్రబాబు నాయుడు గారి జేబులోనే ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అంత బలవంతుడు. ఇప్పుడు ఎంతంటే అర డజన్ పైగా మీడియాలు ఉన్నాయి. టీడీపీ, జనసేన, వివిధ పార్టీల సోషల్ మీడియా అందరు చంద్రబాబు నాయుడు గారిని మోస్తూ ఉన్నారు. ఏకైక వాయిస్ జగన్మోహన్ రెడ్డి గారి తరపున మాత్రమే రావాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో మీరు చూస్తే ఫేక్ ప్రచారాలు, సోషల్ మీడియా పైన ఫర్మ్ యాక్షన్ తీసుకుంటాం, చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం, కొత్త కొత్త చట్టాలు తెస్తాం, సాక్షి వాయిస్ ఇది ఇట్లా చేస్తారా అట్లా చేస్తారా ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అర డజన్ పైగా మీడియా సంస్థలు, అర డజన్ పైగా పార్టీలు ఆయన జేబులో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంత లావును భయపడతా ఎంత లావును మాట్లాడుతున్నారండి. ఇంక అర్థం చేసుకోవచ్చు ఈ రాష్ట్ర ప్రభుత్వ పనితీరు పైన ప్రజలు ఏ రకంగా పూర్తిగా వ్యతిరేకతగా ఉన్నారు. ప్రజలు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి తీర్మానించుకొని కూర్చున్నారని చెప్పి అంత వ్యతిరేకత అనేది ఇప్పుడు కనపడుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో యూరియా కానీ, ఎమ్మెల్యేల అవినీతి కానీ, ఎమ్మెల్యేల రాసలీలలు కానీ, ఇక ఎమ్మెల్యేల బెదిరింపుల ఆడియోలు కానీ, సుగాలి ప్రీతి అంశం కానీ, చంద్రబాబు నాయుడు గారు లేనిపోని ఫేక్లు, డైవర్షన్ పాలిటిక్స్ పేరుతో లడ్డు ఇష్యూ, తర్వాత ఆదాని ఇష్యూ, షర్మిలా గారి ఇష్యూ, బోట్ల ఇష్యూ, ఆ తిరుమలలో 6 చనిపోతే ఆ ఇష్యూ, తర్వాత సింహాచలంలో 7 చనిపోతే ఆ ఇష్యూ, అక్రమ కేసులు బనాయించి రెడ్ బుక్ పేరుతో విచ్చలు విడితనం, డైవర్షన్ పాలిటిక్స్, ఇవన్నీ ప్రజలు మీకు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొడితే మీరు రాజకీయంగా మనుగడ ఉందని మీరు చూస్తున్నారు తప్పితే ప్రజా సమస్యలు పూర్తి స్థాయిలో మంచి చేసి మీరు రాజకీయంగా ముందుకెళ్లాలనే ఆలోచన మీరు ఆ మనుగడ మీరు ఎత్తుక్కోకుండా ఎంతసేపు వైసీపీని టార్గెట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొడితే చాలు శాశ్వతంగా మనమే అధికారం అనే ఆలోచనతో మీరు బతుకుతారా అని చెప్పి ప్రతి ఒక్క సెక్షన్లో అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పట్ల వ్యతిరేకత అయితే కనపడతా ఉంది. రోజు భజన చేస్తున్న మీడియా సంస్థల వాయిస్ ఎంతవరకు జనాల్లోకి వెళ్ళినా కూడా ఈ నమ్మట్లేదు ఇక్కడ జనాలు. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని భజన చేసుకుంటారు తప్పితే, చంద్రబాబు నాయుడు గారిని పూర్తి స్థాయిలో అందలం ఎక్కించే ప్రయత్నం తప్పితే, ప్రజా సమస్యలు చిత్తశుద్ధితోటి ప్రభుత్వానికి తెలియజేసి ప్రజల తరపున పోరాడేదానికి ఈ మీడియా సంస్థలు లేవని చెప్పి ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోయింది. ఈ మధ్యకాలంలో మీడియా సమావేశాలు పెట్టినా, మంత్రులు క్యాబినెట్ మీటింగ్ పెట్టినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు? యూరియా పైన కానీ వీళ్ళందరూ ఫేకులు, అమరావతి మునిగిపోయిందంటే ఫేకు, లేదు సార్ ఇది సుగాలి ప్రీతి అంశం అంటే సోషల్ మీడియా ఎక్కువ చేస్తుంది, ఏం మీకు అంత ఆశలు ఉన్నాయా అంటే ఎదురుదాడి. ప్రభుత్వ ఉద్యోగులు అడిగితే వాళ్ళందరికీ ఒక పార్టీ ముద్ర, రైతుల సమస్యల గురించి అడిగితే అది ఒక పార్టీ ముద్ర. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు ఈ ఫోబియాలోనే తిరుగుతూ ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి వ్యతిరేకత అనేది అర్థమవుతున్నా జనాల్ని పూర్తి స్థాయిలో ఆ వ్యతిరేకతను కవర్ చేయడం కోసం అయితే డైవర్షన్ లేదా ఒక పార్టీ ముద్ర, ఒక పార్టీ కుట్ర చేస్తుంది, ఇదే ఆలోచనతో ఉన్నారు. ఆ ప్రజా సమస్యలు చిత్తశుద్ధితో పూర్తి చేయాలి, చిత్తశుద్ధితో మనం పూర్తిగా క్లియర్ కట్ చేసేయాలి, ఎటువంటి ఇబ్బంది అనేది ముందు లేకుండా వాళ్ళని జాగ్రత్త చేయాలని ఆలోచన ఆయన చేయట్లా. జగన్ గారిని దెబ్బ కొడితే చాలు మనకు రాజకీయ మనుగడ, ఎంతసేపు జగన్ గారిని భూస్థాపితం చేస్తా, సాక్షి మాటలు నమ్మొద్దు, సోషల్ మీడియా ఫేక్, ఇది తప్పితే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని కొత్తగా ఏదైనా చేశారా? కొత్తగా ఏదైనా చేశారా? అయితే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తాం, ఆరోగ్యశ్రీని హెల్త్ కార్డు ఇన్సూరెన్సుల పేరుతో 100% ఆరోగ్యశ్రీ క్లెయిమ్ చేసి పూర్తి స్థాయిలో ప్రజలకు మంచి చేసి ఆలోచన ఇన్సూరెన్స్ హెల్త్ కార్డులు అంట. ఎవరి దగ్గర తిరగాలి, ఏమైద్దో, ఎంత ఇన్సూరెన్స్ వచ్చిద్దో, మిగిలిన పై డబ్బులు పడితే వీళ్ళు ఎంత పే చేయాలో, ఎంత ఇబ్బంది ఉంటుందో, రకరకాల ఇష్యూస్ అని చంద్రబాబు నాయుడు గారు జనాల మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంతసేపు ఋషికొండ మీద డైవర్షన్ చేస్తారు, అక్కడికి వెళ్ళి కటింగ్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఏదో చేయాలని, ఆ పవన్ కళ్యాణ్ గారు ఏమో పూర్తిగా అహంకార ధోరణితో వెళ్తారు, సినిమా థియేటర్ల మీద గట్టి తిరగబడాను రిటర్న్ గిఫ్ట్ అని చెప్పి వాళ్ళని బెదిరిస్తాడు. అసలు ఎలా నడుస్తుందంటే ఈ పొలిటికల్ సినారియో, ఇది మాకు అధికారం వచ్చింది, మాకు అధికారం వచ్చి మేము ఏదైనా చేసుకుంటాము, మా ఇష్టం అనే ధోరణిలో ఉంది. మెడికల్ కాలేజీలు ఎందుకు ప్రైవేటీకరణ చేశారా అంటే, జగన్ నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడతావా, జగన్ నువ్వు అసెంబ్లీకి వచ్చి అడుగుతావా, ఇదే వాళ్ళు అడిగేది. నీకు ప్రజల తరపున సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు అడిగినా జగన్మోహన్ రెడ్డి గారు అడగకపోయినా నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాల్సింది. ఇట్లా కాకుండా జగన్ నువ్వు అసెంబ్లీకి వచ్చి అడుగు అంటే జగన్ గారు అడగకపోతే ఇంకా లేదు. ఇంకా మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జగన్ గారు ఇక్కడ ఏ సమస్య అడగకపోయినా ఇంకా లేదు, వాళ్ళు సమాధానం చెప్పరు. అంటే మా ఇష్టం అని చెప్పి పేటెంట్ తీసుకున్నారు. ఇక్కడ ఓన్లీ జగన్ గారు అడిగితేనే సమాధానం. అదిగో జగన్ గారు కొన్ని కొన్ని చెప్పట్లా. అన్ని మీడియా సంస్థలు ఉన్న భజన, అంత social media network, TDP, Janasena అందరు మీకోసం పనిచేస్తున్నా ఇంకా వ్యతిరేకత వస్తుందంటే మీరు చేసే పనులు ఎంత దారుణంగా ఉన్నాయో అర్థం చేసుకోండి. మీరు చేసే పనులు ఎమ్మెల్యేలు దౌర్జన్యాలు, చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్, తర్వాత పూర్తిగా కార్యకర్తల్ని గ్రౌండ్లో ఉన్న వాళ్ళు కొట్టుకొని వాళ్ళ అరాచకం ఎంత దారుణంగా ఉందంటే ప్రభుత్వ పరిపాలన పూర్తిగా చేతులు ఎత్తేసినంత అయింది. అరడజన్ పైగా మీడియాలో ఉన్న రోజు ఊదర కొడుతున్నావో జనాలు నమ్మకుండా ప్రతి దాని మీద మీకు పోరాటం ఏందో చూపిస్తూ ఉన్నారు. మీరు అది భరించలేక ఇది ఫేకు, అది మీడియా, ఇది జగన్ గారు డైవర్షన్, జగన్ గారు వచ్చారు, ఇయ్యా ఇదే. ఇంకా ఇంతకు మించి ఏమైనా చేయగలిగారా ఈ 16 నెలలు 15 నెలల కాలంలో?